చూసిన రాజ్యంలో జనమే జనం సముద్రాన్ని మించిపోయిన జన సముద్రం నాకు పూర్తి నమ్మకం ఉంది ఉత్తరాంధ్రలో ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి ముప్పై ఐదు సీట్లు కూడా టంకా కొట్టి ఎన్డీఏ గెలుస్తున్నాం గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అది మీ పట్టుదల ఏం తమ్ముళ్ళో మీరు ఏపీ పోలీసులు ఒకటిగా తమ్ముళ్ళు డిఎస్సీ ఇవ్వాల పోలీస్ రిక్రూట్మెంట్ జరగల టీచర్ ఉద్యోగాన్ని ఇవ్వాల సర్వీస్ కమిషన్ లేదు నేను వస్తానే మెగా డిఎస్సీ పెడతా మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా మళ్ళీ అయితే ముఖ్యమంత్రి అవునే కాదా మా వాళ్ళు ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్కి మంచి డ్రైవర్ కింద నా ఫోటో వేసి ఏపీ డ్రైవర్ సిబిఎన్ అని ఎక్కడైనా వేస్తున్నారు పద్నాలుగేళ్ళు నడిపించాను ఈ రాష్ట్రాన్ని సమైక్య ఆంధ్రప్రదేశ్ నడిపించాను నవ్యాంధ్రప్రదేశ్ నడిపించాను మళ్లీ ఆమె ఇస్తున్నా నాకు ఏ ఆలోచన లేదు నష్టపోయిన మిమ్మల్ని మళ్లీ గట్టెక్కించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఏకైక కోరిక ద్వేయం ఆశయం